సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. సామెతలు ఇరవై నాలుగు ఏడవ వచనం దయచేసి చదవండి.
మూర్ఖునికి జ్ఞానము అందదు, గుమ్మమునొద్ద అట్టివారు మౌనులైయుందురు.
రెండవ వాడు ఏమంటే మూర్ఖుడు. నేను చెప్పట్లేదు, బైబిల్ చెప్తాను. మూర్ఖుడు ఇరవై ఏండ్ల మందిరానికి వచ్చినా ఏమీ జరగదు, ఏం పొందుకోలేడు. అంటే మందిరంలో ఏమీ లేదని కాదు, దేవుడు ఏమడేమని కాదు, వీడు మూర్ఖుడు కాబట్టి. బైబిల్ చెప్తుంది మూర్ఖునికి జ్ఞానము అందదు, జ్ఞానం అందదు. కాబట్టి అపహాసకుడు మూర్ఖుడు వెతికినా సరే జ్ఞానము దొరుకుటలేదు, లేదా జ్ఞానం దొరకట్లేదు. ఎందుకంటే అతను ఎంత ప్రయత్నం చేసినా కారణం మూర్ఖత్వం. కాబట్టి ప్రయత్నం వ్యర్థమవుతా ఉంది తప్ప అతని జ్ఞానాన్ని పొందుకోలేకపోతున్నాడు. కాబట్టి there are people seek but never find them. There are people seek but never find them. అంటే జ్ఞానాన్ని వెతుకుతున్నారు కానీ జ్ఞానాన్ని దొరకట్లే, జ్ఞానాన్ని పొందుకోలేకపోతున్నారు. ఎందుకు పొందుకోలేకపోతున్నాడంటే ఒక సత్యం చెప్తాను. ఒక సత్యం ఏమిటంటే, నీవు దేన్నైతే పొందుకోవాలనుకుంటున్నావో, బాగా వినండి, నీవు దేన్ని పొందుకోవాలనుకుంటున్నావో అదేదైనా కావచ్చు. జ్ఞానం పొందుకోవాలనుకుంటున్నావా? జ్ఞానం పొందుకోవచ్చు. లేదా ఏది పొందుకోవాలనుకుంటున్నావు? ఇక్కడ జ్ఞానం గురించి చెప్పాడు. నీవు దేన్ని పొందుకోవాలనుకుంటున్నావో దాన్ని ఎప్పుడూ పరిహాసించబాకు, పరిహాసం చేయబాకు. అర్థమైందండి? నీవు దేన్ని అయితే పొందుకోవాలనుకుంటున్నావో దాన్ని పరిహాసం చేయబాకు. నువ్వు ఒక రాజకీయ నాయకుడు అవ్వాలనుకుంటున్నావు, రాజకీయాలను పరిహాసం చేయబాకు. ఒక క్రికెట్ స్టార్ అవ్వాలనుకుంటున్నావు, క్రికెట్ను పరి పరిహాసం చేయబాకు. ఒక ఫిలాసఫర్ అవ్వాలనుకుంటున్నావు, ఫిలాసఫర్ను పరిహాసం అంటే దాన్ని పరిహాసం చేయబాకు. నువ్వు దేన్ని పొందుకోవాలనుకుంటున్నావో దాన్ని కానీ హేళనగా పరిహాసం చేస్తే అది నీ దగ్గర నుండి చెప్పండి అదే దూరం అయిపోతూ ఉంటుంది. మనం దాన్ని కావాలనుకుంటాం, దాన్ని పరిహాసం చేస్తాం, దొరకదు. నేనన్నమాట కాదు, జ్ఞానైన సొలొమోను అంటున్నాడు, మూర్ఖునికి జ్ఞానము అందదు, మూర్ఖునికి జ్ఞానము అందదు. ఎందుకంటే పరిహాసిస్తాడు కాబట్టి. అందుకోసమనే పరిహాసకుడు అలానే మూర్ఖుడు, పరిహరి పర పరిహసించే వ్యక్తి, ఆ విధంగా ఎగతాళి చేసేవాడు వెతికినా అది వానికి దొరకదు. సోదరుడ సహోదరి, మన ప్రవర్తన మారాలి. అంటే పరిహాసం చేయుట మారాలి. ఏది పరిహాసము? దేన్ని కావాలనుకుంటున్నావు దాన్ని పరిహాసం చేయబాకు.
అర్థమవుతుందండి? కాబట్టి మనం ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే పరిహాసం. అంత దాని గురించి పరిహాసం, జోక్ చేస్తాడు, దాని గురించి హేళనగా మాట్లాడుతూ ఎగతాళిగా మాట్లాడతాడు. వీడి బతుకంత ఏమిటంటే అలా అలా ఎగతాళి అలా చేసుకోవడం వల్ల అయిపోతుంది అంతే. ఎందుకంటే అలా ఎగతాళి చేయడం వల్ల నువ్వు దూరం అయిపోతుంది. నువ్వు జ్ఞానాన్ని ఎగతాళి చేసేవా, జ్ఞానం దూరం అయిపోతుంది. కాబట్టి దేవుని బిడ్డ, నీవు దేన్నైతే కావాలనుకుంటున్నావో, ఇది అన్నిటికీ వర్తిస్తుంది. నువ్వు దేన్ని కావాలనుకుంటున్నావో దాన్ని పరిహాసం చేయబాకు.